హాయ్ అండి, hello, welcome back to Bhargavi తెలుగింటి వంటలు అండ్ వ్లాగ్స్. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే వ్లాగ్ వచ్చేసి పిల్లల గణేశుడి దగ్గర వ్లాగ్ అండి. అన్నదానం అయితే మేము నాలుగో రోజు అయితే చేస్తున్నాం అన్నట్టు. ఒక అక్క అన్నదానం అయితే చేస్తున్నారు. ఆ అక్కకు వచ్చేసి ఇక అందరూ హెల్ప్ అయితే చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మేమైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా హెల్ప్ అనేది చేస్తున్నారండి. మేమైతే నిజంగా అసలు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. పనితో పాటు కూడా చాలా మంచిగా అనిపించింది. అందరం కలిసి మాట్లాడుకోవడం కానీ, ఎప్పుడు మాట్లాడుకోని వాళ్ళం కూడా మేమందరం కలిసి మాట్లాడుకున్నాము. తెలియని వాళ్ళు కూడా అందరం ఒక కాలనీ వాళ్ళ కాలనీ వాళ్ళందరం కలిసి మాట్లాడుకోవడం చాలా బాగా అనిపించింది అసలు. ఇక్కడ వచ్చేసి ఆంటీ మొత్తం చేస్తున్నారు అన్నట్టు. ఆంటీ ఇక్కడ ఇక్కడ నిలబడ్డారు కదా, ఈ ఆంటీ వచ్చేసి మొత్తం చెప్తున్నారు. ప్రాసెస్ అంతా ఆంటీయే చేస్తున్నారు. ఆంటీకి హెల్ప్గా ఇక అందరం అయితే చేస్తున్నాము. మొత్తం కూరలు కానీ పులిహోర కానీ ఆంటీ మొత్తం ఆంటీ స్టైల్లోనే చేస్తున్నారు అన్నట్టు. ఇక్కడ వచ్చేసి మేమైతే పాలకూర పప్పు, అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ, వాటితో పాటు సాంబారు, అలాగే పులిహోర, ఒకటి వచ్చేసి రవ్వ కేసరి, అలాగే టమాటో చట్నీ, వీటితో పాటు బనానా కూడా ఇక అన్నదానానికి అయితే ఇస్తూ అన్నదానంలో కూడా బనానా ఇవైతే యాడ్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి ఆంటీ పులిహోర తాలింపు అయితే పెడుతున్నారు. పులిహోర కూడా మేము కొంచెం వెరైటీగా నేర్చుకున్నాము ఆంటీ దగ్గర, అదే అందరికీ చెప్తున్నారు. ఆంటీ వచ్చేసి మొత్తం పులిహోరలో మనం చింతపండు ఎంత తీసుకుంటామో పులిహోరకి బెల్లం కూడా అంతే తీసుకొని చేయమని చెప్పేసి అని అన్నారు. చాలా అంటే చాలా బాగుంది. సేమ్ అదే ప్రాసెస్ ప్రాసెసింగ్లో ఇలా చేసామన్నట్టు పులిహోర ఆంటీ చెప్తుంటే పులిహోర కూడా చాలా బాగా వచ్చింది. అన్నదానానికి వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు చాలా బాగున్నాయి కూరలు అవన్నీ అని చెప్పేసి అని ప్రతి ఒక్కళ్ళు అన్నారు. ఇక్కడ వచ్చేసి టమాటా చట్నీ అయితే అయిపోయింది. ఇక తర్వాత వంటలన్నీ అయిపోయిన తర్వాత ఈ అక్క అన్నట్టు అన్నదానం చేసేది. ఇక ఇక్కడ అక్క వచ్చేసి మధ్యాహ్నం పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ గణేశుడికి దండ అయితే తెప్పించారు అక్క.
ఇటు కన్ను పడట్లేదు అక్క. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి అనండి. జై జై. నూనె తెప్పమ్మ, రమ్మని చెప్పు మీ మమ్మీ వాళ్ళని అందరినీ రమ్మని చెప్పు. ఇక పూజ చేస్తున్నా ఆంటీ, రా ఆంటీ అను.
నేను వస్తానన్నాడు, నా కోసం చూస్తున్నా.
మరి ఫోన్ చేయండి అక్క ఒకసారి అన్నయ్యకి.
ఇక్కడ వచ్చేసి దేవుడికి కూడా ప్రసాదం అయితే పెట్టేశాము. ఇక తర్వాత అన్నదానం అనేది అయితే స్టార్ట్ చేసాము. మేము ఇక్కడ వచ్చేసి అన్న అన్నప్రసాదం అయితే రెండింటికి అలా స్టార్ట్ చేసాము అన్నట్టు. ఇక్కడ వచ్చేసి అరటి పండ్లు ఇస్తున్నారు కదా మా ఆడపడుచు అన్నట్టు, ఆ అక్కనే అరటి పండ్లు స్పాన్సర్ అయితే ఇచ్చింది అన్నట్టు. ఇక్కడ ఇంకా చాలామంది వచ్చారు. అసలు మేము అసలు అసలు అనుకోలేదు ఇంతమంది వస్తారు అని చెప్పేసి అని. మేము చేసిన ప్రతి ఒక్క కూరలు కానీ పులిహోర కానీ అన్నీ చాలా అంటే చాలా బాగా కుదిరిందని చెప్పారు. ఆంటీ వల్లనే అంతగానం టేస్ట్ వచ్చింది అసలు. ఇక ఆంటీ చెప్తుంటేనే మేము అందరం అక్కడ ఉండి చేసాము. ఇంకా పిల్లల్ని కూడా టూ డేస్ అయితే స్కూల్కి వెళ్ళనివ్వలేదు. ఒకటి అన్నదానం రోజు, ఇంకోటి నిమజ్జనం కూడా నెక్స్ట్ డే, అంటే ఫిఫ్త్ డే ఫైవ్ డేసే ఉంచాము గణేషుని అయితే. ఇక ఫోర్త్ డే రోజు అన్నదానం పెట్టుకున్నాము. ఫిఫ్త్ డే వచ్చేసి నిమజ్జనము అయితే టూ డేస్ అయితే ఇక అందరినీ హాలిడే తీసుకోమని చెప్పారు. ఇక అందరూ హాలిడే అయితే పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలతో పాటు పిల్లలతోటే పూజ చేయించారు అన్నట్టు. ఇక వాళ్ళ వాళ్ళే పెట్టారు కదా, ఇంకా పిల్లలకు కూడా ఒక హ్యాపీనెస్ అవుతుంది అని చెప్పేసి అని వాళ్ళతోటే పూజ అయితే చేయించాము. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళం ఇక్కడైతే వడ్డిస్తున్నాము, మిగతా వాళ్ళు వచ్చేసి మాకైతే అందిస్తున్నారు అన్నట్టు.
తాన్వేది.
తిండి పోయినాక తినేరా, నాలుగు అవుతుంది. మళ్ళీ నువ్వు రేపు ఊరేగింపు అడ్డం పడతావు.
ఆ. <laughs> అందరం తలా చేసినాం. అక్క చూడక్క, నాలుక పట్టింది.
ఇక్కడ వచ్చేసి మేము చేసిన వంటలన్నీ అయితే సరిపోనయ్యాయి, అసలు ఏమీ మిగలలేదు అన్నట్టు. మొత్తం రైస్ కానీ పులిహోర కానీ కర్రీస్ కూడా అక్కడికక్కడే సరిపోయాయి అన్నట్టు, ఏమీ మిగలలేదు, తగ్గట్టు వండాము. ఇక్కడ అంతా అన్నదానం అయిపోయిన తర్వాత వీడియో అనేది చిన్న వీడియో అనేది అయితే తీసాను. తర్వాత అందరం తలా ఒక పని అయితే చేసుకున్నాం అన్నట్టు. ప ఇంకా అయిపోయిన తర్వాత సాయంత్రం ఈవినింగ్ పూజ కూడా స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పిల్లలతో పాటు అలాగే వే వేరే వాళ్ళు అక్కను, ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళతోటి కోడలు వీళ్ళందరూ కలిసి పూజ అయితే చేస్తున్నారు అన్నట్టు.
చాలా బాగా జరిగింది అసలు పూజ కూడా. మాకు ఇన్ని రోజుల నుంచి గణేశుడు ఉండి రేపు నిమజ్జనం అనేసరికి ఎట్లనో అనిపించింది అసలు. చెప్పాను కదా ఒక ఆంటీ రోజు దండ తీసుకొని వస్తారు అని చెప్పేసి అని. ఆ రోజు అన్నదానం రోజు కూడా ఆంటీ అసలు హెల్ప్ చేశారు ఆఫ్టర్నూను. అలాగే మళ్ళీ సాయంత్రం కూడా అసలు సిక్స్ థర్టీకి అలా వెళ్ళి హాఫ్ అన్ అవర్ వన్ అవర్లోనే ఆంటీ ఒక దండ అనేది వెరైటీగా చే చేసుకొని వచ్చారు. చాలా బాగుంది. అలాగే నెక్స్ట్ డే అది నిమజ్జనం రోజు కూడా మార్నింగ్ పూజ చేసినప్పుడు కూడా ఆంటీ గరకతోటైతే చేసుకొని వచ్చారు. బా బాగా అనిపించింది. ఇక్కడ వచ్చేసి హారతి అయితే ఇస్తున్నారు అన్నట్టు.
ఆంటీ, నాగమణ ఆంటీ పెట్టరా? కుగ్గిలు పెట్టాలా?
ప్లే పెట్ట చూసారు కదండి, వీడియో మొత్తం చూసారనుకుంటున్నాను. వీడియో కనుక మీకు పూర్తిగా నచ్చినట్లయితే ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.